హాయ్, హలో, నమస్తే. Welcome to Ismart Podarillu. పంచదార తీసుకుని, మీరు ఎంతైతే పంచదార తీసుకున్నారో దానిలో సగం వాటర్ తీసుకోవాలి. తీసుకుని ఫ్లేమ్ అనేది వెలిగించొద్దండి, పైన లిడ్ పెట్టి వదిలేయండి. వెడల్పాటి మూకుడు తీసుకుని శనగపిండి వేసుకోండి. తర్వాత నెయ్యి యాడ్ చేయండి. నెయ్యి యాడ్ చేసిన తర్వాత కలుపుతూనే ఉండాలండి. ఇలా బుడగలు వస్తున్నప్పుడు వేరొక పొయ్యి మీద పంచదారని పెట్టుకోండి పాకం పట్టుకోవటానికి. నేను నానబెట్టుకుని ఉంచుకోమన్నాను కదా, పెట్టుకోవాలి దాన్ని. ఇది కలుపుకుంటూ పంచదార పాకాన్ని కూడా కలుపుకుంటూ ఉండండి, త్వరగా పంచదార కరిగిపోతుంది. శనగపిండి అడుగు అంటుతుంది అనుకున్నప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి. పాకం ఇలా బుడగలు వస్తున్నప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. పాకాన్ని శనగపిండిలోకి కొంచెం కొంచెంగా ట్రాన్స్ఫర్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ ఆఫ్ చేసేసే చేయాలండి. పాకం పోసిన తర్వాత ఇలా కలుపుకుంటూ ఉండండి. ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ప్రాసెస్ జరగాలండి. కలుపుతూనే ఉండాలి, గట్టి పడిపోతూ ఉంటుంది కలిపి కలిపి కలపడం వల్ల. మరొకసారి చెప్తున్నానండి, ఫ్లేమ్ ఆఫ్ చేసేసిన తర్వాతే పాకం పోసుకోవాలి. తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి తిప్పుతూ ఉండాలి. చూడండి, ఇలా తిప్పగా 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 ఎంత గట్టి పడిపోతుందండి. గట్టి పడిపోతున్న తర్వాత ఉండలు చేసుకోవాలి. ఏంటి ఇలా నిజంగా గట్టి పడిపోతుందా అంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి, నిజంగా గట్టి పడిపోతుందండి. కానీ ఈ మూకుడులో నుంచి మాత్రం తీయకూడదండి. ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుని ఈ వేడిగా ఉన్న మూకుడులోనే కలుపుతూ ఉండాలి. అప్పుడు కరెక్ట్గా అనేది ప్రాసెస్ జరుగుతుంది. ఓకే అండి. తర్వాత ఉండలు చేసేసుకోండి. చూసారుగా తొక్కుడు లడ్డు చేయడం ఎంత ఈజీనో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. ఇవి బూజు కూడా రావండి. కారణం ఏంటంటే మనం నేతిలో బాగా శనగపిండిని వేయించాము, పాకం అనేది బాగా పట్టాము. దీనివలన శనగపిండి అనేది బూజు పట్టదు, ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. తప్పకుండా ట్రై చేస్తారా? ఓకే అండి, బాయ్.